నమస్కారం టు వరంగల్ దర్శన్. మనం ప్రస్తుతం హన్మకొండల పరిమళ కాలనీలోని మోహన్ రావు ఇంట్లో ఉన్నాము. వాళ్ళ కూతురు దీక్ష modelling లో ప్లస్ విద్యలో అన్ని రంగాల్లో దూసుకెళ్తుంది. ఒకసారి అమ్మాయిని పరిచయం చేసుకొని ఆమెకి modelling రంగంలోకి ఎందుకు వచ్చింది, ఎందుకు ఇంట్రెస్ట్ ఉంది, ఇప్పుడు బ్యూటీషియన్ కోర్సులో అంటే Beauty దానిలో కూడా పాల్గొంటుంది, ఒక వివరాలు కనుక్కుందాం.
Beauty pageant.
నమస్తే అండి దీక్ష గారు, మీరు ఈ modelling ఈ రంగంలోకి ఎందుకు వచ్చారు, మీకు రావడానికి కారణం ఏంటి?
నమస్తే. It's my personal interest from చిన్నప్పటి నుండి అండి. సో అలాగా ఆఫర్ కూడా వస్తుండే ఇంటర్ నుండి, అండ్ పెయిడ్ ప్రమోషన్స్ అలా కొన్ని చేశాను కన్నడలో. అలా ఆడిషన్ త్రూ తీసుకున్నారు బ్యూటీ పేజెంట్కి, ఎస్ఎస్కే ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు తీసుకున్నారు. And through that I got into modelling and after that I made it to the crown.
Modelling రంగంలోకి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది, ఏమైనా ప్రోగ్రామ్ చేశారా?
ప్రోగ్రామ్ అంటూ ఏం చేయలేదు, కానీ సిక్స్ మంత్స్ అలా అవుతుంది. చాలా రీసెంట్గానే జాయిన్ అయినా.
ఈ సుందరీమణుల పోటీలు అవుతుంది, దానిలో ఏమన్నా మీరు ఎక్కడన్నా పాల్గొన్నారా, దానిపై మీ అభిప్రాయం?
అది ఆల్రెడీ విన్నర్స్ మిస్ వరల్డ్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న విజేతలందరినీ పిలిచి చేస్తున్నారు. సో దానికి ఇంకా నేను అర్హురాలనైతే కాలేదు.
మీ విద్యాభ్యాసము ఈ రంగంలో రావడానికి కారణము రెండు చెప్పండి.
నేను ఇప్పుడు ప్రస్తుతం ఎంబీబీఎస్ చదువుతున్నాను. అండ్ సో ఒక అమ్మాయిగా రెండు ఎలా సమ బ్యాలెన్స్ చేయాలి అనేది నేను చూపెట్టాలనుకున్నాను. సో అందుకే ఇది కూడా చూస్ చేసుకొని అండ్ మొత్తం కష్టపడ్డాను.
మీరు ఎక్కడెక్కడ ప్రోగ్రామ్ చేశారు, మీకు ఏమైనా అవార్డ్స్ రివార్డ్స్ ఏమైనా వచ్చాయా? వాటి
ప్రోగ్రామ్ అంటూ నేను ఇందులో అయితే ఇదే నా ఫస్ట్ ప్రోగ్రామ్, కానీ ఇదే కాకుండా ఇంకా poetry writing, Carnatic music, swimming, violin ఇలాంటివి ఎన్నో నేర్చుకున్నాను.
పైన మీ ఒక కిరీటం పెట్టారు కదా, అది ఎక్కడ వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎవరిచ్చారు?
సో ఇది నాకు షిమరింగ్ స్టార్లైట్ క్రియేషన్స్ ప్రైవేట్ లిమిటెడ్లో గ్లోరియస్ మిస్ ఇండియా కాంపిటీషన్ నిర్వహించారు హైదరాబాద్లో. అందులో నేను ఫ్రమ్ తెలంగాణ ఫైనలిస్ట్ని. సో అందులో టాప్ త్రీ విన్నర్ని కూడా అయ్యాను.
మీ వెనుక షీల్డ్స్ ఉన్నాయి, అవి ఎక్కడెక్కడ వచ్చాయి, దేనికి వచ్చాయి?
సో ఇవన్నీ త్రూ నేను బయట కొన్ని కాంపిటీషన్స్ పార్టిసిపేట్ చేశాను, చదివే కాకుండా వాటిలో వచ్చాయి. ఇంకా అలాగే స్కూల్లో ఇచ్చారు చాలా వరకు.
రాబోయే రోజుల్లో మీ అంబిషన్ ఏంటిది, మీరు ఏం కావాలనుకుంటున్నారు?
నాకు వచ్చిన ప్రతి అవకాశాన్ని నేను వినియోగించుకోవాలనుకుంటాను. చదివే కాకుండా నాలో ఉన్న కళలను ప్రపంచానికి చూపెట్టాలనుకుంటున్నాను.
అంటే కళలు అంటే ఏమేమి, ఏ రంగం?
సంగీతం సంగీతం నాట్యం, యోగా, వాయిలిన్, స్విమ్మింగ్, రాయ కవితలు, పాటలు రాయడం అలాగా.
మీరు సంగీతం ఎవరైనా నేర్చుకున్నారా, నాట్యం దగ్గర నేర్చుకున్నారా? మీ గురువు వారు?
నేను సంగీతం నేర్చుకున్నాను ఇక్కడే దగ్గరలోనే లలిత గారి దగ్గర.
నాట్యం
అది త్రూ యూట్యూబ్లోనే చూసి నేర్చుకున్నాను.
నేర్చుకున్నాను. అంటే ఇప్పుడు ఏమైనా ప్రాక్టీస్ చేస్తున్నారా ఆ నాట్యం పేరు?
నాట్యం అంటూ ఏం లేదు, అంటే లైక్ మామూలుగా అన్నీ చేస్తాను. ఎక్కడైనా ఏదైనా షో ఉంటే వెళ్ళి పాల్గొంటాను.
ఓకే. ఇంకా ఏమన్నా కల్చరల్ యాక్టివిటీస్లో కవితలు రాయడం కానీ, పాటలు పాడడం కానీ, పాటలు రాయడం కానీ ఇటువంటి పాటలు?
కవితలు, పాటలు అన్నీ రాస్తాను, కథలు అలాగా అన్నీ.
సరే, మీరు రాసుకున్న కవిత, మీకు ఇష్టం వచ్చిన కవిత ఒకసారి మా ప్రేక్షకుల కోసం
ఓకే. కలిగెను నాలో వేగం, కదిపెను నా నీలో తేజం, విరిగెను మదిలో మౌనం, మెరిసెను ఎదలో స్వప్నం. ఇది మహిళల దినోత్సవం గురించి రాశాను.
చెప్పండి.
అమ్మ అక్కున ఆదరిస్తుంది, చెల్లి చిరకాలం చెలిమిగా ఉంటుంది, అక్క అవసరాలను అర్థం చేసుకుంటుంది, భార్య జీవితాంతం జతగా ఉంటుంది. అన్ని బంధాలను బలపరుస్తూ బ్రతుకును భరోసా ఇచ్చేదే ఆడది మాత్రమే. గోడకు కొట్టిన బంతి వలె మారి దేశం గర్వపడేలా చేస్తున్న మహిళలు ఎన్నో అణిచివేతలను ఎదుర్కొని ఒడిదుడుకులు వచ్చినా చలించక చిరునవ్వుతో అన్ని పనులు చేస్తూ అవ అవకాశాలలో సగం, ఉద్యోగాలలో సగం ఉన్న స్వేచ్ఛలో మాత్రం సగం లేదు. ఎన్నో ఉద్యోగాలు వచ్చిన ఒడిదుడుకులు ఒడిదుడుకులనే వేరే ప్రాంతాలు వెళ్ళాలనుకున్న వేధింపులకు భయపడి వెనకడుగు వేస్తున్న పరిస్థితులు. అబ అబల సబలగా మారక ముందే సభ్య సమాజ పరిస్థితులను సరిచేసిన నాడే అసలైన మహిళా దినోత్సవం.
ఒకసారి మీ అమ్మా నాన్నల ప్రోద్బలం ఎలా ఉంది మీ ఈ యాక్టివిటీకి?
నాకు చిన్నప్పటి నుండి లైక్ ప్రతిదీ అమ్మనే. సో కంప్లీట్లీ వాళ్ళ సపోర్ట్ లేనిది ఇంతవరకు వచ్చేదాన్ని కాదు. అండ్ చిన్నప్పటి నుండి అన్నిట్లలో ఉండాలి అని అన్నీ నేర్పిస్తూ వచ్చారు. నేను కూడా అంతకు తగ్గట్టుగా కష్టపడ్డాను.
దీక్ష వాళ్ళ ఫాదర్ మోహన్ రావు గారు ఉన్నారు. ఒకసారి మీ అమ్మాయి యాక్టివిటీస్ గురించి, మీరు ఆమెకి ఇస్తున్న ప్రోద్బలం ఎలా ఉంది?
నమస్తే అండి. మా అమ్మాయి అడిగిందల్లా ఇయ్యడమే నా కోరిక. వాళ్ళు ఏది అడిగితే అది నేను చేయడం నా ధర్మం. ప్రతి ఇయర్ ఒక స్టెప్ బై స్టెప్, ఒక సంవత్సరం సంగీతం, ఒక సంవత్సరం బండి నేర్చుకోవడం, ఒక సంవత్సరము స్విమ్మింగ్ చేయడము, అలా అలా పోవడం జరిగింది.
ఈ modelling రంగం అంటే బాగా పోటీతత్వం ఉంటుంది, కొద్దిగా అణిచివేత కార్యక్రమం ఉంటుంది. దానిపై
నాకు అసలు ఇష్టము అనేది లేదు, కానీ వాళ్ళ ఇష్టాన్ని నేను వద్దనేది తీసుకుపోయి డ్రాప్ చేసి హైదరాబాద్లో దింపేసి వచ్చిన తర్వాత నేను మూడో రోజు కాంపిటీషన్ అయిపోయిన తర్వాత నేను పోతే అక్కడికి పోతే దీక్ష వాళ్ళ ఫాదరా అని నాకు ఎదురు సరే ఇంత జనము, ఇంత హై లెవెల్ ఆ ఢిల్లీ ఆ నార్త్ వాళ్ళు వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇట్లా వచ్చి మీ దీక్ష వాళ్ళ ఫాదరా దీక్ష వాళ్ళ ఫాదరా అని ఎదురొస్తుంటే నాకు సంతోషం పట్టలేనంత సంతోషంగా ఫీల్ అయింది.
దీక్ష తల్లిగా మీరు దీక్షకు ఎలాంటి అవకాశాలు రావాలని కోరుకుంటున్నారు? మీరు ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తున్నారు?
నమస్కారం అండి. నాకు దీక్షనే కాదు ఇంకా షైనీ కూడా ఉంది. నాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరిని ఈక్వల్గానే ట్రీట్ చేస్తా. తిని ఎక్కువ స్పోర్టివ్గా ఉంటుంది. పోటీ అనగానే ఫస్ట్ ఉంటుంది. అది ఏ పోటీ, చిన్నదా పెద్దదా, ఇది నేను చెయ్యాలా వద్దా లేదు మా ఇద్దరికి. నా కూతురు పోవాలి, విన్ అవ్వాలి, అంతే.
ఇప్పుడు modelling రంగంలో మీ అభిప్రాయం?
modelling అయినా ఏదైనా కూడా అండి, ఎక్కడైనా కాంపిటీషన్ ఉంటుంది, ఎక్కడైనా అణచివేత ఉంటుంది, ఎక్కడైనా నిరాదరణకు గురవుతారు. ఆఖరికి నిన్న కూడా జరిగింది మాకు. యాక్చువల్లీ తిను విన్నర్, అక్కడున్న ప్రతి ఒక్కరికి తెలుసు తిని విన్నర్ అని. లాస్ట్కి మాకు థర్డ్ వచ్చింది. ఇది కాదు మేము కోరుకున్నది, ఫస్ట్ విన్నర్గానే కోరుకున్నాము, రాలేదు. ప్రతి వచ్చిందాన్ని యాక్సెప్ట్ చేయాలి. అక్కడ తీసుకున్న వాళ్ళు కూడా చెప్పిండ్రు, ఫస్ట్ విన్నర్ వాళ్ళ మమ్మీ కూడా చెప్పింది she the winner అని. బట్ అక్కడ కొన్ని ఉంటాయి వాళ్ళకి వాళ్ళకి రిలేషన్స్, సంబంధాలు, అవి వాటి వల్ల మేము కొంచెం వెనుకబడినాం. బట్ అక్కడ ఉన్న ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ మెంబర్స్లో చాలా గుర్తింపు పొందింది. చాలా నాకంటే తనకంటే నాకు ఎక్కువ ఫేమ్ వచ్చిందండి.
మీకెలా మీకెలా అనిపిస్తుంది మీ అమ్మాయి గుర్తు?
తనకంటే నాకు ఎక్కువ ఫేమ్, ఎప్పుడూ ఎక్కువనే ఫేమ్, కాలేజ్లో ఎక్కువనే ఫేమ్, స్కూల్లో ఎక్కువనే ఫేమ్, ఇంట్లో ఎక్కువనే ఫేమ్.
ఇప్పుడు డాక్టరేట్ చదువుతుందా మీ అమ్మాయి? సెకండ్ చదువుతుంది కదా.
డాక్టర్ అండి. అవునండి,
ఇప్పుడు డాక్టర్ అంటే కొద్దిగా కష్టపడాలి, కొద్దిగా బాగా ప్రోగ్రామ్స్ ఎక్కువ ఉంటాయి, హాస్పిటల్ ఉంటుంది, కాలేజ్ ఉంటుంది.
చాలా కష్టపడాలండి. యా,
మరి మీరు ఆమెకి ఎలా సపోర్ట్ చేస్తున్నారు?
తనకి కొంచెం పడుకునే టైమింగ్స్ స్వేచ్ఛ అనేది తక్కువ అండి చిన్నప్పటి నుంచి అండి. తను మ్యాక్సిమం ఎయిటీన్ అవర్స్ వర్క్ చేయాల్సిందే, చేపిస్తూ ఉంటా.
అంటే మీ ఎంబడే ఉంటుందా, హాస్టల్లో ఉండి చదువుకుంటుందా?
హాస్ ప్రజెంట్ హాస్టల్లో ఉంటుంది. ఇంటర్ అయిపోయే వరకు నాతోనే ఉంది.
ఇంటర్ అయిపోయినా.
సో ఇది నేను నా సెవెంత్ క్లాస్లో మా అమ్మ మీద రాసిన ఫస్ట్ కవిత అన్నమాట. సో రాయడం కూడా మా అమ్మతోనే మొదలుపెట్టాను. అమ్మ, నువ్వు నా ఆలోచనలకు పురుడు పోసి, నా భావనలకు బలాన్ని ఇచ్చి, భవిష్యత్తుపై నాకు భరోసా కలిగించి, నీ దీవెనలతో నన్ను దృఢంగా చేసి, నా గమ్యాన్ని గెలుచుకునేలా ప్రోత్సహించి, అందుకే నా ఆశయాన్ని నీకు ఆసరా చేస్తాను. ఆ రోజు అన్నాను అండ్ ఈరోజు ప్రూవ్ చేశాను.